అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ధనుర్మాసానికి సంబంధించినటువంటి పూజా విధానం మీతో షేర్ చేస్తున్నాను. అయితే ధనుర్మాసం అనేది మనకి సోమవారం నుండి స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 16వ తారీఖు 2024 సంవత్సరం సోమవారం నుండి స్టార్ట్ అవుతుంది. అయితే ఈ రోజు నుండి మనకి ధనుర్మాసం జనవరి 14వ తారీఖు వరకు ఉందండి. జనవరి 14 మనకి మకర సంక్రాంతి ఉందన్నమాట. 13వ తారీఖు భోగ్ అనేది ఉంది. అయితే ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా మనం పూజలు అనేవి చేస్తూ ఉంటాము. వైష్ణవ ఆలయాల్లో ఎంతో కోలాహలంగా పూజలు అనేవి చేస్తూ ఉంటారు. అలాగే విష్ణుమూర్తిని విశేషంగా ఈ నెల రోజులు కూడా పూజిస్తూ ఉంటాము. అయితే ఈ ధనుర్మాసానికి చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయన్నమాట. ఎవరైతే వివాహం కావాలని అనుకుంటున్నారో, ఎవరికైతే వివాహ దోషాలు అనేవి ఉన్నాయో, త్వరగా అవ్వట్లేదో, అలాంటి వారు ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా భక్తి శ్రద్ధతో స్వామివారిని కొలిచినట్లయితే, కొన్ని పరిహారాలు చేసుకుంటూ స్వామివారిని ఆరాధించినట్లయితే తప్పకుండా మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగి చక్కటి వధువు అలాగే చక్కటి వరుడు అనేది రావడం జరుగుతుందన్నమాట. చక్కటి పరిష్కారం అండి ఇది. అంటే వివాహం త్వరగా అవ్వాలి అనుకునే వారికి ఈ ధనుర్మాసం నెల అనేది ఎంతో ప్రత్యేకమైంది. అయితే ఈ నెల రోజుల పాటు పూజ ఎలా చేసుకోవాలి, సులభంగా ఇంట్లో పూజ ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడైతే పూజ విధానం చూద్దాము. మనకి ధనుర్మాసంలో ప్రతిరోజు ప్రతి నిత్యము పూజ చేసుకుంటే చాలా మంచిది. అది కూడా బ్రహ్మముహూర్త కాలం ఎంతో విశేషం అండి. ధనుర్మాసం ఈ హిందూ సాంప్రదాయంలో అతి పవిత్రమైనటువంటి మాసం. కార్తీక మాసంలో మనం తెల్లవారుజామునే లేచి కార్తీక దీపం ఎలా అయితే వెలిగిస్తామో, అలాగే ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అమ్మవార్లకి దీపారాధన చేసుకోవటం కూడా ఎంతో ముఖ్యమన్నమాట. కార్తీక మాసం నుండి మనకి మార్గశిర మాసంలో మన ధనుర్మాసం అనేది వస్తుంది కాబట్టి మనకి కంటిన్యూషన్గా ఈ దీపారాధన కానివ్వండి, లేదంటే బ్రహ్మముహూర్త పూజ కానివ్వండి చేసుకోవటం వల్ల ఒక క్రమబద్ధమైనటువంటి ఒక లైఫ్ స్టైల్ అనేది అలవడుతుంది. దీన్ని కొనసాగించటం వల్ల అదే లైఫ్ స్టైల్ మనకి పూర్తిగా అలవాటు అవుతుంది అనే ఉద్దేశం కూడా ఉందన్నమాట. అయితే ఈ ధనుర్మాసంలో పూజ చేసుకోవటం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయండి. దీనికి ప్రధానంగా మనం బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోవటం ఎంతో ముఖ్యం. అలాగే బ్రహ్మముహూర్తంలో కుదరలేదు అనుకుంటే గనుక సాయంత్రం వేళ పూజ అనేది చేసుకోవచ్చు. బ్రహ్మముహూర్త కాలము అంటే మనకి 3:30 నుండి 4:30 లోపు వస్తుందండి. 5 గంటలకు కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే ఈ టైం కుదరలేదు అనుకుంటే ఉదయం 8 గంటల లోపు పూజ నిర్వహించుకోవడానికి ప్రయత్నించండి. లేదు అంటే సాయంత్రం వేళ పూజ చేసుకున్నా పర్వాలేదన్నమాట. అయితే మీరు ఈశాన్యం వైపు పీఠం పెట్టుకుని ఈ నెల రోజులు కూడా ఒక దీక్షలాగా చేసుకోవచ్చు. లేదు అంటే మీరు పూజ చేసే స్థలంలోనే, పూజా మందిరంలోనే ఈ పూజని నిర్వహించుకోవచ్చు అనమాట.
అయితే ఈ ధనుర్మాసంలో శనివారాలకి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉందండి. మార్గశిర మాసంలో మార్గశిర గురువారాలకి అమ్మవారికి పూజ అనేది చేస్తూ ఉంటాము. అలాగే ధనుర్మాసంలో ఈ శనివారాలు పూజ అనేది నిర్వహించుకోవటం వల్ల ఎంతో మంచిది. మీరు రోజు పూజ చేయలేము అనుకుంటే గనుక కేవలం ఈ శనివారం పూజ అనేది చేసుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. అయితే రోజు పూజ సులువుగా ఎలా చేసుకోవాలి, అలాగే శనివారం రోజు పూజ ఎలా చేయాలనేది కూడా ఈ వీడియోలోనే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ ప్రతి శనివారం పూజ చేసుకోవాలి అనుకున్న వారు పిండి దీపారాధన ముఖ్యం అనమాట. అలాగే తులసి దళాలతో పూజ అనేది ముఖ్యం. ఇక్కడ నాకు తులసి దళాలు అవైలబుల్గా లేవు, అందుకే మీకు చూపించట్లేదు. కాకపోతే మీరు పూజ చేసుకునేటప్పుడు తులసి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే తులసి మాలను సమర్పించినా కూడా చాలా మంచిదన్నమాట. మీరు రోజు పిండి దీపం వెలిగించుకోవాలి అనుకున్నా వెలిగించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. 2 పిండి దీపాలు వెలిగించుకోవచ్చు అనమాట. విష్ణువుకి అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి విశేషంగా ఈ ధనుర్మాసంలో పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. చాలా వరకు కూడా వైష్ణవాలయాల్లో పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. అలాగే విష్ణుమూర్తి యొక్క విష్ణు సహస్రనామాలు కానివ్వండి, గోవిందనామాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పారాయణం చేస్తూ చక్కగా విష్ణు స్మరణతో, హరినామ స్మరణతో చక్కగా పూజలు అనేవి చేసుకుంటూ ఉంటామన్నమాట. ధనుర్మాసం మొదలైంది అంటే నెలగంట అనేది పడుతూ ఉంటారండి. నెలగంట అంటే మనం చాలా కోలాహలంగా ఉంటుంది. పండుగ వాతావరణం అనేది ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. అలాగే ముగ్గులు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ ధనుర్మాసంలో చుక్కల ముగ్గులకి బదులు గీతల ముగ్గులు అనేవి వేస్తూ ఉంటాము. అదే నెల ముగ్గులు అని అంటారు. కాబట్టి చక్కగా ఈ పూజలు నిర్వహించుకొని మీ ఇండ్లు ఎప్పుడూ కూడా కలకలలాడేటట్టు చూసుకోండి. ధనుర్మాసం ప్రతిరోజు కూడా మీరు పూజ చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయండి, మోక్షం కలుగుతుంది. అలాగే మనకి ఉన్నటువంటి కష్టాలు కానివ్వండి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకున్నా కూడా అవన్నీ కూడా సకాలంలో తీరి మన జీవితం మలుపు తిరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రకంగా పూజ అనేది నిర్వహించుకోవాల్సి ఉంటుంది. మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా చక్కగా ఇలా మండపాన్ని అలంకరించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టుకోవచ్చు. లేదు అంటే విష్ణుమూర్తి పటం ఉంటే ముందు విష్ణుమూర్తి పటం ఉంది అనుకుంటే అది పెట్టుకోండి, లేదు అనుకుంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటమాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ పూజలో తప్పకుండా లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజించాల్సి ఉంటుందన్నమాట. ఇలా పిండి దీపాలని కూడా ముందే సిద్ధం చేసుకుని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్నీ కూడా పెట్టుకున్న తరువాత ముందు వినాయకుడిని పూజించాలి. మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా వినాయకుడిని పూజ అనేది చేస్తాం కాబట్టి ప్రథమంగా వినాయకుడిని పూజించి మాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని నమస్కరించుకున్న తరువాత స్వామివారికి పూజ అనేది నిర్వహించుకోవాలి. ముందుగా దీపారాధన చేసుకుని వినాయకుడి పూజ చేసి తరువాత స్వామివారికి అష్టోత్తరం కానివ్వండి, గోవింద నామాలు కానివ్వండి, లేదంటే విష్ణు సహస్రనామాలు కానివ్వండి చదువుకోవాలి. మీరు దేనితోనైనా పూజ అనేది నిర్వహించుకోవచ్చండి. పసుపు, కుంకుమ, అక్షింతలతోనైనా పూజ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే స్వామివారికి పూలతో పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పూజ అనేది నిర్వహించుకున్న తర్వాత పిండి దీపాలు లాస్ట్లో వెలిగించుకోండి. ఎందుకంటే ముందుగా వెలిగిస్తే అవి తొందరగా కొండెక్కే అవకాశం ఉంది కాబట్టి మీరు లాస్ట్లో వెలిగించుకుంటే పూజ అంతా పూర్తయ్యేంత వరకు కూడా దీపాలు అనేవి నిలిచి వెలుగుతాయి. కాబట్టి ఈ విధంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ ధనుర్మాసం అన్ని రోజులు కూడా పూజ అనేది చేసుకుని మనకు గోదాదేవి కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు. అయితే అది భోగి రోజున నిర్వహిస్తూ ఉంటారనమాట. ఎవరికైతే వివాహం త్వరగా అవ్వాలి అనుకున్నా, వివాహం దోషాలు ఉన్నాయి అనుకున్నా ఈ గోదాదేవి కళ్యాణం రోజున కళ్యాణం చూసినా లేదంటే ఆ కళ్యాణంలో పాల్గొన్నా, పాలు పంచుకున్నా కూడా వివాహం అనేది త్వరగా అవుతుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఇంత చక్కటి ధనుర్మాస పూజ ప్రతి ఒక్కరూ కూడా ఆచరిస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నానండి. అలాగే ఈ నెల రోజులు కూడా స్వామి అమ్మవారిని విశేషంగా పూజించుకోవాలి. అలాగే మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజు కూడా విశేషంగా మనం లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. ఆ పూజలు కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేశాను. ఒకసారి చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. అయితే ఈ పూజ విధానం మీకు అర్థమైందని అనుకుంటున్నాను, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సింపుల్గా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. అయితే ప్రసాదంగా మీరు ఏ నైవేద్యమైనా ప్రసాదంగా పెట్టుకోవచ్చు. పెసరపప్పు, అలాగే బెల్లం పానకాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. లేదు ఇవి ఏమీ లేవు అనుకుంటే చిన్న బెల్లం ముక్కనైనా నైవేద్యంగా పెట్టి పూజ అనేది చేసుకోండి. మనం ప్రతినిత్యము నైవేద్యాలు తయారు చేయవలసిన అవసరం కూడా లేదండి. దీపారాధన ముఖ్యం. అలాగే చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. కానీ శనివారాల్లో మాత్రం విశేషంగా నైవేద్యం చేసి స్వామివారికి అమ్మవారికి నివేదించవచ్చు అనమాట. ఈ విధంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ధనుర్మాసంలో తప్పకుండా మనం పాటించవలసినటువంటి నియమాల్లో భార్యాభర్తలు బ్రహ్మచర్యం అనేది పాటించాలి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. ఎందుకంటే మీ ఇంట్లో చికాకులు ఉన్నా, లేదంటే భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగాలి అన్నా, ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నా అవన్నీ కూడా దోషాలు తొలగిపోతాయి. అలాగే ఏలినాటి శని ప్రభావంతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో స్వామి అమ్మవార్లకి భక్తి శ్రద్ధతో పూజించండి. తప్పకుండా వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోతాయి. అదేవిధంగా ఈరోజు ధనుర్మాసంలో అంటే ధనుర్మాసం నెల రోజులు కూడా నాన్ వెజ్ అనేది తీసుకోకూడదు. ఈ ధనుర్మాసంలో చేసేటటువంటి దానాలకి కానీ, పూజలకి కానీ, వెలిగించే దీపాలకి కానీ, జపాలకి కానీ, లేదంటే మనం చేసే ప్రతి పనికి అంటే మంచి పనికి ఏదైనా కూడా విశేషమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ధనుర్మాసం అనేది ప్రత్యేకమైనటువంటి మాసం. అంతేకాకుండా గోపూజ కూడా చాలా మంచిదండి. గోవులకి సేవ చేసుకోవటం కూడా ఎంతో ముఖ్యం అనమాట. కాబట్టి ఈ విధంగా పూజ అనేది నిర్వహించుకోవాల్సి ఉంటుంది. I hope ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మముహూర్తంలో పూజ ఎలా చేయాలి, అలాగే మార్గశిర మాసంలో మనం గడప పూజ చేసుకుంటూ ఉంటాము, ఆ పూజ ఎలా చేయాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అది కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా మరొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత తులసి అమ్మవారికి కూడా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా తులసమ్మకి పూజ అనేది చేసి తులసి దీపారాధన, తులసి అమ్మ దగ్గర దీపారాధన చేయటం, ఆ తులసమ్మ నామస్మరణ చేసుకోవటం కూడా ఎంతో ముఖ్యం. ఈ విధంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. Have a nice day. Bye bye.